నేను మీకు సహాయం చేస్తాను. ఆమేన్. చదవండి రెండవ మాట, 7వ అధ్యాయం 6వ వచనము. సమకూడిన ప్రజలందరూ ఏం చేస్తున్నారంట?
వారు మిస్పాలో కూడుకుని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి.
చదువమ్మా. హల్లెలూయా, హల్లెలూయా, చెప్పాలి హల్లెలూయా. వాళ్ళు మిస్పాలో, దేవుని మందిరం అనబడిన మిస్పాలో కూడుకొనంట వాళ్ళు ఏం చేస్తున్నారంట?
నీళ్లు చేది.
కన్నీరు విడిచి ఉపవాసముతో ప్రార్థన చేస్తున్నారంట. ఇజ్రాయేలు ప్రజలారా, దేనికి మీరు కన్నీరు గారుస్తూ ఉన్నారు? దేనికి మీరు ఉపవాసం ఉంటూ ఉన్నారు? ఆ ప్రజలు అంటారంట, అయ్యా మేము పాపాత్ములము, మేము పాపములో ఉన్నాము, నీ దృష్టికి మేము పాపులుగా జీవిస్తూ ఉన్నాము, నీ చిత్తానికి వ్యతిరేకంగా బ్రతికామయ్యా, నీ చిత్తానికి వ్యతిరేకంగా జీవించామయ్యా, మేము పాపములో బ్రతికి పాపములో జీవించినందున మేము కష్టాల్లో, నష్టాల్లో, కన్నీళ్ళల్లో పడ్డామయ్యా. మా ఆలోచన పాపము, మా తలంపు పాపము, మా నోటి మాటలు పాపము, మా జీవితమే పాపము నాయనా. దయతో మమ్మలను క్షమించు, మేము పాపం చేసాము, మమ్మలను క్షమించు నాయనా అని దేవుని మందిరానికి వచ్చినటువంటి దేవుని బిడ్డలంట తమ పాపములు ఒప్పుకుంటూ ఉన్నారంట, తమ పాపములు ఒప్పుకుంటూ ఉన్నారంట. నా తల్లి, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు సహాయం చేయాలంటే రెండవదిగా మీరు చేయాల్సింది ఏంటంటే మీ పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మొదట మిస్పా అనబడినటువంటి దేవుని మందిరమునకు మీరు సమకూడాలి. రెండవదిగా దేవుని మందిరానికి సమకూడినటువంటి మీరంట మీ పాపములను ఒప్పుకోవాలంట, మీ అతిక్రమములను ఒప్పుకోవాలి. వాక్యం సెలవిస్తా ఉన్నది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకున్నవాడు కూడా వర్ధిల్లడు. ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరాన్ని పొందుతాడు. నువ్వు దేవుని కనికరాన్ని ఎందుకు పొందలేకపోతున్నావో తెలుసా? దేవుని మందిరానికి వచ్చిన నీవు నీ పాపాలు ఒప్పుకుంటున్నావు కానీ విడిచిపెట్టడం లేదు, విడిచిపెట్టడం లేదు. చాలామంది విశ్వాసులు ఎలాగున్నారో తెలుసా సార్? దేవుడి మందిరానికి వచ్చేటప్పుడు బయట చెప్పులు విడిచిపెట్టినట్లుగా పాపాన్ని ఆ గుమ్మం దగ్గర విడిచిపెడుతున్నారు, అలవాట్లు ఆ గుమ్మం దగ్గర విడిచిపెడుతున్నారు, ఆ అబద్ధ అసత్యపు మాటలు ఆ గుమ్మం దగ్గర విడిచిపెడుతున్నారు, ఆ లోక ఆచారాలు కట్టుబాట్లన్నీ అది ఆ గుమ్మం దగ్గర విడిచిపెడుతున్నారు. చక్కగా లోపలికి వచ్చి, అయ్యా నేను పాపాత్ములము, దయతో మమ్మలను క్షమించి కనికరించి కృప చూపించిన ఆయన అని పాపాలు ఒప్పుకుంటున్నారు. చక్కగా ఆరాధన చేసుకుంటున్నారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు. ఆరాధన అంతా అయిపోయి మరలా బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకున్నట్లుగా మరలా పాపమంతా మీద వేసుకొని బయలుదేరి వెళ్తున్నాడు. ఇంకెట్లా నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు? ఇంక ఎట్లాగా నీకు దీవెన దొరుకుతుంది? దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము మనలో పాపమున్నదని దేవుని వాక్యము ద్వారా గ్రహించినప్పుడు మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మన పాపాన్ని ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. సర్వసహజంగా మనిషి యొక్క గుణం ఏంటో తెలుసా? ఎదుటి వాళ్ళలో ఉన్న పాపాన్ని మనిషి ఎత్తి చూపుతాడు, కానీ తనలో ఉన్నటువంటి పాపాన్ని తను ఒప్పుకోడు. తనలో పాపమున్నదని ప్రజల ఎదుట మాట్లాడనే మాట్లాడరు. మానవ నైజం ఏంటంటే, మానవ గుణం ఏంటంటే, మా అత్త అట్లా, మా కోడలు ఎట్లా, మా ఇంటి ఎదురామె ఎట్లా, మా ఇంటి పక్కన ఆమె ఎట్లాగా, వాళ్ళు అట్లాంటోళ్ళండి, వీళ్ళు ఇట్లాంటోళ్ళండి, వాళ్ళు అట్లా బ్రతుకుతున్నారండి, వీళ్ళు ఇట్లా బ్రతుకుతున్నారండి అని ఎదుటి వాళ్ళల్లో ఉన్న పాపాన్ని అయితే చాలా తేలికగా మనిషి ఎత్తి చూపిస్తారు. కానీ వారిలో ఉన్నటువంటి పాపమును విషయం మాత్రము ఒప్పుకోరు. ఒప్పుకోకపోగా పాపాన్ని ఏం చేస్తారంటే కప్పుకుంటారు, పాపాన్ని కప్పుకుంటారు. అది నీకు మంచిది కాదు. ఎదుటి వారిలో పాపముండదని నువ్వు ఎత్తి చూపుతున్నావే, అసలు నీలో నీతి అనేది ఉన్నదా? నీలో పరిశుద్ధత అనేది ఉన్నదా? నీలో యథార్థత అనేది ఉన్నదా? ఎదుటి వాళ్లకు తీర్పు తీర్చడానికి నీవు నేను ఏమాత్రపు వాళ్ళము? యేసయ్య ఏమంటున్నాడంటే, తీర్పు తీర్చుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు రాలేదు, కానీ నశించిపోవచ్చున్న వారిని వెదకి రక్షించుటకు నేను ఈ లోకమునకు వచ్చాను. తీర్పు తీర్చకుడి, అప్పుడు మీరు తీర్పులోనికి రాకుండా ఉంటారు. మీరు తీర్పు తీరిస్తే మీకు తీర్పు తీర్చబడుతుందని వాక్యము మనతో మాట్లాడటం లేదా? ఎందుకు ఎదుటి వాళ్ళకు నువ్వు తీర్పు తీరుస్తున్నావు? ఎందుకు ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి పాపాన్ని నువ్వు ఎత్తి చూపిస్తున్నావు? మొదట ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కంట్లో ఉన్న దూలాన్ని మనం తీసేసుకొని ఎదుటి వాంట్లో ఉన్న నలుసుని మనము చూడాలి. ముందు నీ పాపాలు నువ్వు ఒప్పుకో, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో, నీ అతిక్రమాలు ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కనికరాన్ని పొందు. అప్పుడు దేవుని యొద్ద నుండి నీకు సహాయము వస్తుంది. ఇద్దరు ప్రార్థనకు వచ్చారు. ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ఇద్దరు మందిరానికి వచ్చారు, ఇద్దరు మందిరానికి వచ్చారు. చెప్పండి, ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు.
ఇద్దరు మందిరానికి వచ్చారు, ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు, ఇద్దరు దేవునికే మొరపెడుతున్నారు. ఒక ఆయన అంటున్నాడు, అయ్యా నేను ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి వస్తాను, నేను క్రమం తప్పకుండా బల్ల తీసుకుంటాను, నేను ఉపవాసాలు ఉంటాను, ప్రార్థనలో ఉపవాసం ఉంటాను, ప్రార్థనలో ఉంటాను, నేను పరిశుద్ధతను కాపాడుకుంటాను, నేను ఆ అక్కలాగా ఈ అక్కలాగా సినిమాలు చూడను, వాళ్ళలాగా వీళ్ళలాగా ఆ లోక సంబంధమైనటువంటి ఆ నడవడిక నడవను, వాళ్ళలాగా తాగను, వీళ్ళలాగా తిరగను, అదిగో ఆ శంకరు ఉన్నాడే, అదిగో పక్కన అక్కడ కూర్చున్నాడే, ఆయనలాగా నేను బతకనయ్యా, నేను దశంభాగాలు ఇస్తాను, కానుకలు ఇస్తాను, పరిచర్య చేస్తాను, నేను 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 నేను. అతని ప్రార్థనలో నేను నేను నేనని అతనిని అతను కనపరుచుకుంటున్నాడు, కానీ ఎక్కడ దేవుణ్ణి అతను కనపరచడం లేదు. నా భక్తి, నా ప్రార్థన, నా విశ్వాసము, నా పరిశుద్ధత దేవుని ఎదుట నీ నీతి నా నీతి మురికి గుడ్డ వంటిదని వాక్యం చెబుతా ఉన్నది. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనం ఎవరము కూడా పరిశుద్ధులము కాదు, మనం ఎవరము నీతిమంతులము కాదు. అది వాక్యపు వెలుగులో నీవు నేను గ్రహించాలి. పక్కన వాళ్ళ పాపమును, పక్కన వాళ్ళ తప్పును మనము ఏలెత్తి చూపించుటకు అర్హత లేని వాళ్ళము. మనలో పాపమున్నది, మనలో లోపమున్నది, మనలో భక్తిహీనత ఉన్నది. అది గ్రహించి దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే చెప్పాలి, ఆకాశం వైపు కనులెత్తి చూచుటకు కూడా నేను అర్హత లేని వాడనని రెండవ వాడు రొమ్ములు కొట్టుకొని ఏడుస్తున్నాడంట. అయ్యో నేను పాపిని, అయ్యో నేను దౌర్భాగ్యుణ్ణి, అయ్యో నేను భక్తిహీనునని రొమ్ములు కొట్టుకొని ఏడుస్తూ ఉన్నాడంట. ఇద్దరు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇదిగో పాపములు ఒప్పుకొని ప్రార్థన చేస్తున్నటువంటి ఈ సుంకరి ప్రార్థన నేను ఆలకిస్తూ ఉన్నాను. ఇతడు పాపాత్ముడుగా దేవుని మందిరానికి వచ్చాడు, ఇప్పుడు నీతిమంతుడుగా తిరిగి ఇంటికి వెళ్ళబోతున్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చినటువంటి ఒక పాపాత్ముడు తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎట్లాగా వెళ్తున్నాడంట? నీతిమంతుడిగా మార్చబడి ఇంటికి వెళ్తున్నాడంట. అది మార్పు, అది జీవితము, అది ప్రార్థన. దేవుని మందిరానికి వచ్చినటువంటి ఒక సుంకరి తన పాపములు ఒప్పుకొనగా దేవుడు తనకు సహాయము చేసి తన పాపములన్నిటి నుంచి విడిపించి నీతిమంతుడిగా మార్చాడంట. నా దేవుని ప్రజలారా, నా దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తా ఉన్న మాట, ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా మిస్పాలో సమకూడి దేవుని సహాయము కొరకంట తమ పాపములు ఒప్పుకుంటూ ఉన్నారంట. దేనికి దేవుని సహాయం నీకు రావట్లేదు? నీ ఆపదల్లో, నీ అవసరతల్లో, నీ అక్కర్లో దేనికి దేవుడు నీకు సహాయము చేయడం లేదంటే, దేవుడి మందిరానికి వచ్చిన నీవు ఎదుటి వాళ్లకు తీర్పు తీరుస్తున్నావు, కానీ నీవు మాత్రం నీ పాపాన్ని దేవుని సన్నిధిలో అంగీకరించడం లేదు. అదేందన్నా, నాలో నా ఏం పాపం ఉందన్నా, నేను వ్యభిచారిని కాదు కదా, నేను తాగుబోతుని కాదు కదా, నేను జోదమాడే వ్యక్తిని కాదు కదా, నేను విగ్రహారాధికుని కాదు కదా, నేనేం పాపం చేస్తున్నాను? నువ్వు తాగుబోతువు కాదు, నువ్వు వ్యసనపరురాలు వ్యసనపరుడవు కాదు. అసూయ ఉందిగా, అసూయ చాడీలు చెబుతావు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ. ద్వేషం ఉన్నది కదా, ద్వేషము. ఎదుటి వాళ్ళు బాగుపడుతుంటే ఓర్చుకోలేని తనం ఉంది కదా. బద్దకస్తురాలివి కదా, అదొక పాపం కాదా? సోమరితనంగా ఉంటావు, అదొక పాపం కాదా? రోజుకు ఒక గంట ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రార్థన చేయకపోవటం కూడా పాపమేనా? పాపమే. సమూయేలు అంటాడు, మీ నిమిత్తము నేను ప్రార్థన చేయకపోవటం దేవుని దృష్టికి పాపము. నువ్వు ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే. వ్యభిచారం చేస్తేనే పాపం కాదు, దొంగతనం చేస్తేనే పాపం కాదు, బ్రాందీ షాప్కి వెళ్ళి మందు తాగితేనే పాపం కాదు, సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూస్తేనే పాపం కాదు. నువ్వు ఆదివారము దేవుడి మందిరానికి రాకపోవటం పాపము, ప్రతిరోజు ఒక గంట ప్రార్థన చేసుకోకపోవటం పాపము, కనీసం 2-3 అధ్యాయాలు వాక్యాన్ని చదవకపోవటం కూడా పాపమే. అసూయ పట్టం ఒక పాపము, ద్వేషించటం ఒక పాపము, క్షమించకపోవటం ఒక పాపము, తీర్పు తీర్చటము ఒక పాపము, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పటము పాపము. ఈ పాపాలన్నీ నీలో ఉండగా దేవునికి ఎట్లా సహాయం చేస్తాడు? వాక్యం విన్న ప్రియులారా, ఏ భక్తిహీనతలో ఉన్నావో, ఏ పాపములో ఉన్నావో, ఈ పూట ప్రేమగా నా ప్రభు నీతో మాట్లాడుతూ హెచ్చరిస్తున్నాడు. మిస్పాలో సమకూడినటువంటి నా బిడ్డలారా, నాకును మీకును అడ్డుగా మీ పాపాలు ఉన్నవి, ఆ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టండి. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని నా వైపు చూసి తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల నేను వారిని బాగు చేస్తాను, నేను వారిని స్వస్థపరుస్తాను, నేను వారి గాయములను కడతాను, వారికి నేను సహాయము చేస్తాను. దేవుని సహాయము నీకు కావాలా? రెండవదిగా నా ప్రభు అంటున్నాడు, దేవుని మందిరానికి సమకూడినటువంటి మనమంట మన పాపములను ఒప్పుకోవాలి.